నెల్లూరు రూరల్ మండలంలో గౌరవనీయులైన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి నెల్లూరు రూరల్ మండలం కొత్తూరు అరుంధతివాడ మన్నవరపాడు ఎస్టీ కాలనీ అరుంధతివాడ ఎన్నికల ప్రచార భాగంగా ఎన్నికల గుర్తు ఫ్యానుకు ఓటేయమని మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు, పల్లాల సునీత మరియు వారి బృందం కలిసి డోర్ టు డోర్ తిరిగి గౌరవనీయులైన ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని ఫ్యాను గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే దళితులకు న్యాయం జరుగుతుందని ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ఎన్నికల భాగంగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కొత్తూరు అరుంధతివాడ స్థానికులు కొల్లపూడి నరసయ్య, మళ్లీ స్రవంతి, పాతపాటి లక్ష్మి, కొడవటికంటే ఆదిలక్ష్మి, మళ్లీ అంకమ్మ, దుర్గమ్మ మరియు మనవరపాడు ఎస్సీ ఎస్టీ నాయకులు, స్థానికులు గుంటి వెంకటేశ్వర్లు, గుంటి నాగరాజు, గుంటి సీనయ్య, గుంటి వెంకటసుబ్బయ్య, పట్రా కొండయ్య, పట్రా చెంచయ్య, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ ఉంటుంది, దీన్ని చెప్తా. ఇదిగో ఒకటో నంబర్లో ఫ్యాన్ ఉంటుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నొక్కండి, నొక్కమ్మా, నొక్కు, గట్టిగా నొక్కు, అక్కడ సౌండ్ వస్తుంది.
స్టిక్కర్ కానీ తీసి తీసుకో. లైట్ వెలుగుతుంది కదా,
వచ్చేదాకా నువ్వు వత్తాలి.
అదిగా నొక్కండి.
నాలుగో నెంబర్లో ఇంకో ఫ్యాన్ ఉంటుంది, విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారు, దాన్ని నొక్కు. రెండు తప్పకుండా
ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒకటో నెంబరు ఫ్యాన్ గుర్తు నొక్కు. విజయసాయి రెడ్డి నాలుగో నెంబరు ఫ్యాన్ గుర్తు వేసేసావు నీ ఓటు అయిపోయింది.
రైట్. అన్నోళ్ళు ఎవరు చేస్తున్నారు, మన ఊరికి వెళ్ళాలని కన్ఫ్యూజ్ లో ఉంటారు.
అవునులేండి.
ఏయ్ సునీత తీరా ఒకటో నెంబర్లో, రేయ్ బాగురా నొక్కు.
రెండు నొక్కండి.
వేసేసి
ఇదిగో నాలుగో నెంబర్లో
నిజంగానేనా? ఆహాహా. విజయసాయి రెడ్డి నొక్కు.
ఆడు చూసినావు కదా.
నొక్కు గట్టిగా,
ఓ ఫోటో చూడి.
నువ్వు కానీ తీను.
రేపు న్యూస్ పేపర్లో ఏం కాపా ఫోటోనే,
నాది.
గట్టిగా నొక్కితే కదా
సాక్షి పేపర్లో.
వస్తాలా
ఉంటది. రెండోది నాలుగో నెంబర్లో ఉంటది ఫ్యాను విజయసాయి రెడ్డి గారు.
అట్టు కాదు, అటు పోయి ఇటు తీయాలి తిప్పమా.
మన కొత్తూరు అరుంధతి వాడలో నొక్కు గట్టిగా,
దెబ్బ తగులుతుందా?
అటు నొక్కాల. ఒకటో నెంబరా. నాలుగో నెంబర్ వచ్చి ఎంపీ గారిది, విజయసాయి రెడ్డి గారిది. నాలుగో నెంబర్లో ఫ్యాన్ ఉంటది, నాలుగో నెంబర్ నొక్కు, మళ్ళా ఫ్యాన్ గుర్తుంటది.
అట్ట సౌండ్ రావాలి.
ఇది ఎంపీ గారిది, విజయసాయి రెడ్డి గారిది. కన్ఫ్యూజ్ కాకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేసి రా. సరేనా?
ఆయనకి ఆ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి. ఇదిగో నాలుగో నెంబర్, ఫస్ట్ నెంబరు ఫస్ట్లో ఉంటుంది, నొక్కు దీన్ని. బీసీలకి అందరికి కూడా మనకి ఎక్కువగా డైరెక్ట్గా మనకే మన అకౌంట్లో డబ్బులు వేసిన వ్యక్తి ఏకైక నాయకుడు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఏ చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్తున్నారు కానీ మాటలు మనకి ఏది చేయడు. మనకి ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట చెప్పాడు, మనకి అన్ని తెలిసేటట్టు చేశాడు. మనకి చెప్పాడు, చేశాడు. అందువల్ల మీరందరూ కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మళ్ళా కూడా ఎన్ని కంటిన్యూ అవుతాయి, మన ఇంటికే అన్ని సంక్షేమ పథకాలు వస్తాయి. ఇప్పుడు వాలంటరీ తీసేశారు, చంద్రబాబు నాయుడు తీసేశారు. రేపు వాలంటరీ వాలంటరీ ఉంటే మనకి ఇంటికి వచ్చి అన్ని ఇస్తున్నారు. ఇప్పుడు వాలంటీర్లు ఏం
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.